నమస్కారం అందరికీ, స్వాగతం మా సౌకర్తి ఛానల్కి. ఈరోజు మా అమ్మ చేయబోతున్నది చాలా రుచికరమైన మటన్ కర్రీ. మొదట స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టండి. దానిలో టూ ఫిఫ్టీ గ్రామ్ కొబ్బరి తురుము వేసి మూడు నిమిషాలు డ్రై రోస్ట్ చేయండి. ఉడిచిన తర్వాత దానిని పక్కనే పెట్టండి. తర్వాత అదే ప్యాన్లో చిన్న ముక్కలుగా కట్ చేసినవి రెండు మీడియం ఉల్లిపాయలు వేసి మూడు టేబుల్ స్పూన్ నూనె వేసి రెండు నిమిషాలు వేయించండి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసినవి రెండు టమాటాలు వేసి ఒక్క టేబుల్ స్పూన్ నూనె వేసి ఐదు నిమిషాలు లైట్ బ్రౌన్ అయ్యే వరకు వేయించండి. వేయించిన తర్వాత పక్కన పెట్టండి. ఇప్పుడు గ్రైండర్లో వేసుకోండి. ఏలక్కి నాలుగు, లవంగ నాలుగు, దల్చిన చెక్కి మూడు, మిరియాల గంజలు పది, బ్లాక్ ఏలక్కలు ఒకటి, మరి ఉరిచిన కొబ్బరి అవన్నీ బాగా గ్రైండ్ చేయండి. తర్వాత అదే గ్రైండర్లో వేచిన టమాటా, కొత్తిమీర ఆకులు, జింజర్ పేస్ట్, కొంచెం నీళ్లు వేసి పది సెకండ్లు గ్రైండ్ చేయండి. మసాలా పేస్ట్ సిద్ధం. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టండి. దానిలో ఒక్క చిన్న కప్ నూనె వేసి వెల్లుల్లి రబ్బలు పది వేసి వేయించండి. ఇప్పుడు హాఫ్ కేజీ మటన్, పసుపు హాఫ్ స్పూన్, ఉప్పు రెండు టేబుల్ స్పూన్, కారం మూడు టేబుల్ స్పూన్ వేసి బాగా కలపాలి. నూనె వేరే పడే వరకు వేయించండి. తర్వాత గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ వేసి కొంచెం నీళ్లు జోడించి బాగా కలపండి. తర్వాత రెండు గ్లాసులు నీరు వేసి మళ్ళీ కలపండి.
ఇప్పుడు కుక్కర్ మూత వేసి నాలుగు నుండి ఐదు విజిల్ వచ్చే వరకు ఉడికించండి. గ్యాస్ ఆఫ్ చేసి పదహైదు నిమిషాలు కూల్ అవ్వనివ్వండి. తర్వాత కుక్కర్ తెరిచి కొత్తిమీర ఆకులు వేసి కలపండి. ఇక మన మటన్ కర్రీ రెడీ. బాగా వేడిగా రొట్టి లేదా అన్నంతో సర్వ్ చేయండి. మా అమ్మ చేసిన వంట వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మా సౌకర్తి ఛానల్కి. మళ్ళీ కలుద్దాం మరి ఒక రుచికరమైన రెసిపీతో.